నమస్తే ఫ్రెండ్స్, ఇటీవలి కాలంలో అన్ని స్కూల్స్లో అంటే గవర్నమెంటు, ప్రైవేటు, ఎయిడెడ్ అన్ని స్కూల్స్లో, కాలేజీలలో అపార్ గురించి చర్చ జరుగుతుంది. అపార్ అనేది ఏంటిది అంటే ఇది Automated Permanent Academic Account Registry. ఇది కేంద్ర ప్రభుత్వము ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. మనందరికీ ఆధార్ కార్డు ఉంది. ఆధార్ కార్డులో ఒక నంబర్ ఉంటుంది. ఆ నంబర్ కొడితే మన గురించి అన్ని పర్టికులర్స్ తెలుస్తాయి. అలాగే పాన్ కార్డు ఉంటుంది, ఫైనాన్షియల్కి సంబంధించిన విషయాలు తెలుస్తాయి. మరి ఈ ఆధార్ కార్డు మనకు దేశ పౌరునిగా గుర్తింపు ఎలాగా ఉందో, మరి అలాగే స్టూడెంట్కి కూడా ఒక కేజీ నుంచి పీజీ వరకు, అతని ప్రైవేటే కావచ్చు, గవర్నమెంట్ స్కూల్లే కావచ్చు, కాలేజీలలో, యూనివర్సిటీల్లో కావచ్చు, ఏ స్టేట్లోనైనా కావచ్చు, ఏ ప్రాంతంలో అయినా కావచ్చు, అతనికి ఒక ఐడి కార్డు ఇవ్వడం జరుగుతుంది. ఆ ఐడి కార్డు పేరే అపార్. దీనివల్ల స్టూడెంట్స్కి చాలా బెనిఫిట్ జరుగుతుంది. అది ఏంటిది అంటే, ఇప్పుడు నేను ఏదైనా అప్లై చేయాలంటే నెట్ సెంటర్కి వెళ్ళినప్పుడు అన్ని సర్టిఫికేట్లు తీసుకొని నేను పోవాల్సి వస్తుంది. మరి ఏదైనా జాబ్ ఇంటర్వ్యూకి పోవాలంటే భౌతికంగా నేను ఒక ఫైల్లో పెట్టుకొని అన్నీ తీసుకొని భయపడుతూ, ఏమన్నా పోతే ఏమన్నా భయంతో జాగ్రత్త పడుతూ పోవాల్సి వస్తుంది. మరి ఏదైనా ఎగ్జామ్కు అప్లై చేయాలన్నా, ఏ ఇంటర్వ్యూకి వెళ్ళాలన్నా ప్రతి చోట మన సర్టిఫికేట్లు భౌతికంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి సందర్భంలో కొన్నిసార్లు సర్టిఫికెట్స్ పోగొట్టుకుంటాము. మరి ఇలాంటి బెడద లేకుండా జస్ట్ మన అపార్ కార్డు ఉంటే ఆ ఐడి నెంబర్ ఒక పన్నెండు డిజిట్లతోటి, ఈ పన్నెండు అంకెల గల నంబర్ ఉంటే ఖచ్చితంగా వితౌట్ ఎనీ సర్టిఫికేట్స్, అంటే భౌతికంగా ఫిజికల్గా మన చేతిలో సర్టిఫికేట్లు పట్టుకోకుండా పోతే మనము ఆ జస్ట్ ఆ నంబర్ ఇస్తే చాలు. అంటే ఒక స్కూల్ మనం చేంజ్ కావాలన్నా, కాలేజీ నుంచి ఇంకో కాలేజీకి చేంజ్ కావాలన్నా, ఒక ప్లేస్ నుంచి ఇంకా వేరే ప్లేస్కి పోయి వేరే కాలేజీలో జాయిన్ కావాలన్నా మనకు చాలా ఈజీగా సులువుగా జరిగేటువంటి పద్ధతే ఈ అపార్. మరి భవిష్యత్తులో స్టూడెంట్కి ఎంతో మేలు జరుగుతుంది. కానీ ఇప్పుడు కొంచెం, ఎందుకంటే బర్త్ సర్టిఫికేట్లో ఒక అంటే నమ్ పేరు ఉంటుంది, అంటే స్పెల్లింగ్ మిస్టేక్స్ తోటి పేరెంట్స్ పేరులో, అలాగే డేట్ ఆఫ్ బర్త్లో ఈ విధంగా ఒక రకంగా ఉంటుంది.
ఆధార్ కార్డులో ఒక రకంగా ఉంటుంది, చివరికి స్కూల్లో కాలేజీల్లో అడ్మిషన్ రిజిస్టర్లో కూడా వేరే ఉంటుంది. అంటే ఇలా తప్పుల వల్ల వాళ్ళకు ఉద్యోగాలు వచ్చిన తర్వాత లేదా ఏదైనా పాస్పోర్టు లేదా వీసా సందర్భంలో వాళ్ళకు అవి రిజెక్ట్ కావడం జరుగుతుంది. నేను ప్రత్యక్షంగా చూశాను, వాళ్ళ పేరెంట్స్ పేరులో స్పెల్లింగ్ తప్పు ఉండడం, ఓకే డేట్ ఆఫ్ బర్త్లో చిన్న మిస్టేక్ ఉండడం, అంటే స్కూల్ అకాడమిక్ సర్టిఫికేట్లు వేరుగా ఆధార్ కార్డు వేరుగా ఉండడం వల్ల వచ్చిన ఉద్యోగాన్ని కూడా పొందలేని వారు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి భవిష్యత్తులో మీ పిల్లలకు ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దంటే ఖచ్చితంగా మీరు ఏం చేయాలి అంటే, ఇప్పుడు కొంత మీరు ఉన్న బిజీ షెడ్యూల్లో అవి అన్నీ వదిలేసి ఖచ్చితంగా పిల్లల కోసం ఈ ఆధార్ సెంటర్కి వెళ్ళండి. నెక్స్ట్ బర్త్ సర్టిఫికేట్స్ ఇవన్నీ కూడా గవర్నమెంట్ తొందరగా ఈ వర్కులు కమ్మని కంప్లీట్ చేయమని చెప్పి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మీ పిల్లల కోసం కొంత సమయం వెచ్చించి ఇందులో ఎలాంటి మిస్టేక్స్ లేకుండా, ఎందుకంటే ఈ అపార్ అనేది పేరెంట్స్ యొక్క కన్సర్న్, అంటే పిల్లలు వీళ్ళు మైనర్ కాబట్టి వాళ్ళ యొక్క అనుమతితోటే, అంటే పేరెంట్స్ యొక్క అనుమతితోటి వాళ్ళ యొక్క ఓకే సంరక్షణలో మాత్రమే ఈ అపార్ ఐడిని క్రియేట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా స్కూల్ యాజమాన్యాలకు ఓకే హెచ్ఎంస్కి ప్రిన్సిపల్స్కి కోఆపరేట్ చేసి కొంత సమయాన్ని మీ యొక్క ఆధార్ కార్డ్స్ అన్నిటి కూడా సబ్మిట్ చేసి ఓకే వాళ్ళు అడిగిన విధంగా కొంత కోఆపరేట్ చేస్తే భవిష్యత్తులో మీ పిల్లలకు ఎలాంటి ప్రమాదాలు అనేవి ఉండవు. అంటే ఈ అపార్ అనేది ఒక స్టూడెంట్ ఐడి, ఒక స్టూడెంట్ ఐడి మనకు ఆధార్ కార్డు ఎలాగుందో అపార్ అనేది స్టూడెంట్కు ఒక ఐడి అనేది, ఇది కేజీ టు పీజీ వరకు ఇతనికి ఎడ్యుకేషన్కి సంబంధించి, క్రీడా నైపుణ్యాలకు సంబంధించి, అలాగే సహపాఠ్యాలకు సంబంధించి, అలాగే ఎడ్యుకేషన్ లోన్స్ ఏమైనా తీసుకున్నారా దానికి సంబంధించి అన్ని విషయాలు ఇందులో పొందుపరచబడి ఉంటాయి. లైఫ్ లాంగ్ ఉపయోగపడేటువంటి ఒక ఐడి కార్డ్. కాబట్టి తప్పులు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనది, గవర్నమెంట్స్ కి కోఆపరేట్ చేయాల్సినటువంటి బాధ్యత మనది. జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై, నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ రెండు వేల ఇరవై ప్రకారం కేంద్ర విద్యాశాఖ కేంద్ర విద్యాశాఖ అన్ని రాష్ట్రాలకు మరియు యూనియన్ టెరిటరీస్కి యొక్క అపార్ని ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. మరి ఈ అపార్ ఉంటే గనక ఖచ్చితంగా ఒక స్టూడెంట్ ఐడి ఉంటుంది. మనకు ఆధార్ ఉంటే మనకు ఈ దేశంలో మనం ఒక పౌరులు ఎలా గుర్తించబడుతున్నామో ఈ యొక్క అపార్ అనేది మనకు ఫ్యూచర్లో ఖచ్చితంగా మాండేటరీ, అంటే కంపల్సరీ అనేది ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, పేరెంట్స్ మీరందరూ కూడా కొంచెం కేర్ తీసుకొని కొంత టైం కేటాయించి బిగినింగ్లోనే ఎలాంటి తప్పులు లేకుండా, మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే తప్పులు లేకుండా, దేంట్లో దేంట్లో అంటే బర్త్ సర్టిఫికేట్లో కరెక్ట్గా ఉండేటట్టు చూసుకొని, తర్వాత ఆధార్ కార్డులో సరి చేపించుకొని ఈ రెండింటిని బట్టి స్కూల్ సర్టిఫికెట్స్లో కూడా కరెక్ట్గా చేసుకుంటే భవిష్యత్తులో వచ్చే ప్రమాదాలు తప్పుతాయని తెలియజేస్తూ విన్నందుకు కృతజ్ఞతలు. Thank you friends.